శ్రావణమాసంలో శివయ్యను ఇలా పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగి తొలగిపోతాయి. ఈ పవిత్రమైన మాసం మహాదేవుడికి అంకితం ఇవ్వబడింది. ఈ నేపథ్యంలో శ్రావణమాసంలో శివుని అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసం వచ్చిందంటే చాలా ప్రతి ఇంట్లోనూ పండుగ వాతావరణం నెలకొంటుంది. ఈ నెల మొత్తం అమ్మవారి దేవాలయాలు, శివుడు, శ్రీహరి ఆలయాలన్నీ భక్తులతో కలకలలాడుతాయి. శివభక్తులు శివమాల ధరించి శివభజన, ఇతర కార్యక్రమాలను నిర్వహిస్తారు. అంతేకాదు, వివాహిత మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, శివయ్యకు శ్రావణ సోమవారం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. అదే సమయంలో భక్తులందరూ ఉపవాసం ఉంటారు. ఈ ఏడాది ఐదు సోమవారాలు వచ్చాయి. అయితే దీనికి ముందే చాతుర్మాసం ప్రారంభమైంది. ఇది నాలుగు నెలల పాటు ఉంటుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇదిలా ఉండగా శ్రావణ మాసంలో పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, శివయ్యకు ఏ విధమైన పూజలు చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయని ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యం మెరుగుపడేందుకు శివపురాణాల ప్రకారం శివ చతుర్దశి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే క్షయవ్యాధి నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ పరిహారంతో పాటు వైద్యుల చికిత్సలను కూడా తీసుకోవాలి. ఎవరికైనా జ్వరం వచ్చి ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే అలాంటి వారు శివలింగానికి నీటిని సమర్పించి ఆరోగ్యంగా ఉండాలని చూడమని ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ప్రయోజనం లభిస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. మీ పిల్లల మానసిక స్థితి బలహీనంగా ఉంటే పాలలో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఆర్థిక ప్రయోజనాల కోసమైతే శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రి వేళ శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరుకు రసంతో శివలింగాన్ని శివలింగానికి శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయించాలి అని పండితులు చెప్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలా డబ్బు ఆదా అయ్యే అవకాశాలుంటాయి. అంతేకాదు, మీ ఆదాయం కూడా పెరగవచ్చు. అలాగే అప్పుల నుంచి విముక్తి పొందాలనుకునే వారు కూడా శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రివేళ శివలింగానికి జలాభిషేకం చేయవచ్చు. అలాగే కొన్ని అక్షంతలను ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల రుణం నుంచి విముక్తి లభిస్తుంది. మీకు రావలసిన బకాయిలు కూడా వస్తూ ఉంటాయి.
ఇక శివయ్య అనుగ్రహం కోసమైతే శ్రావణ మాసంలో సోమవారం రోజున బిల్వపత్రాలతో శివయ్యకు నీటిని సమర్పించాలి. అనంతరం ఆ ఆకులను రోజంతా మీ జేబులో ఉంచుకోవాలి. సాయంత్రం ఏదైనా చెట్టు వద్ద ఉంచాలి లేదా కుండలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీకు ఒంటరితనం అనే ఫీలింగ్ పోయి శివుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ మాసంలో మట్టితో శివలింగాన్ని మీరే స్వయంగా తయారు చేసి ఆ లింగంపై కుంకుమ పసుపులతో పూజలు చేస్తే వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయట. ఇక శ్రావణ సోమవారాలలో శ్రావణ మాసంలోని నెల రోజులు పవిత్రమైనవే. ఈశ్వరుడికి ప్రీతికరమైన ఈ మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే పూజ చేసే వారందరూ ఖచ్చితంగా ఉపవాస దీక్షను కొనసాగించాలి. అప్పుడే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ
శివాయ ఓం నమః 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 శివాయ
శివచాలీసా పఠించాలి. శ్రావణ మాసంలో పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు శ్రావణ సోమవారం రోజున శివలింగానికి రుద్రాభిషేకం చేయాలి. ఐదు సోమవారాల పాటు ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన మాసంలోని అన్ని రోజుల్లో శివచాలీసాను పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ తెలివితేటలు పెరగడమే కాదు, అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. ఈశ్వరునికి ఇష్టమైన వస్తువులు గంగాజలం, పాలు, బిల్వపత్రాలను సమర్పించాలి. అదేవిధంగా గోమాత పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకు ఖచ్చితంగా శివుని కృప లభిస్తుంది. ఈ మాసంలో పరమేశ్వరునితో పాటు పార్వతీదేవిని, మహాగణపతిని, సుబ్రహ్మణ్యంని, నాగదేవతలను కూడా పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.